రెండు వందల ఇరవై గజాల రీసేల్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. హైదరాబాద్ కొత్తపేటలో కొత్తపేట ఆర్కేపురంలో రీసేల్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి మనకి. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి ఈ ప్లాట్ ముందు రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ప్లాట్ ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S properties triple nine YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీ మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, మనకి ఇదే అండి ల్యాండ్ వచ్చేసి ఇదే అండి. ఓపెన్ ప్లాట్ వచ్చేసి ఈ ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి మనకి విడ్త్ వచ్చేసి థర్టీ త్రీ ఉంటుందండి, లెంత్ వచ్చేసి సిక్స్టీ ఉంటుంది. అంటే అడ్డం వచ్చేసి ముప్పై మూడు ఉంటుంది, పొడుగు వచ్చేసి అరవై ఉంటుందండి. L R S token paid, west facing plot అండి. ఆర్కేపురం అనే కాలనీ వచ్చేసి మనకి మొత్తం ఆర్కేపురం అనే కాలనీ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటాయండి. ఈ క్లా ఈ కాలనీకి మనకి ప్లస్ పాయింట్ అదే ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మీకు చాలా పీస్ఫుల్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. Near by R K Puram Hanuman temple దగ్గరలో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. మీకు నియర్ బై విజయవాడ హైవే వచ్చేసి జస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుంది, వన్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. మీకు నియర్ బై సాయిబాబా టెంపుల్ అండి, అల్కాపురి సాయిబాబా టెంపుల్ కూడా దగ్గరలో ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ, జెన్యూన్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. ప్రైమ్ లొకేషన్ అండి. ఇలాంటి ప్లాట్ మళ్ళీ కూడా దొరకదు మీకు, ఎందుకంటే మీకు హైట్లో ఉంటుంది, ప్లాట్ కూడా హైట్లో ఉంటుంది. మంచి మీకు అన్ని పెద్ద బిట్లే ఉంటాయి, చిన్న బిట్లు ఏమి ఉండవు. అన్నీ two fifty yards, three hundred yards, four hundred yards ఉంటాయి. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. అండ్ వీడియో మొత్తం చూడండి, వీడియో మొత్తం చూసి కాల్ చేయండి. మీకు Uppal to L B Nagar road road కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ, జెన్యూన్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు గజం చెప్తారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తారండి per square yard. Slightly negotiable ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే మీకు మీకు బడ్జెట్ ఉందనుకుంటే ఈ వీడియో చూసి స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ కూడా సేల్ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. అందరూ చాలామంది వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోల కోసం మీరు డైలీ వాచ్ చేస్తే ఛానల్ అనేది మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. Okay friends, thank you friends, thank you all.